కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ చిన్నబొడ్డు వెంకటయ్యపాలెం గ్రామంలో వైదాడి తులసి గ్రామ పెద్దల స్థానిక ఆచార కట్టుబాట్లను ధిక్కరించి గ్రామానికి చెల్లించవలసిన 4 లక్షల రూపాయల లీజు సొమ్ము చెల్లించకుండా గ్రామంలో ఉన్న 18 మంది పెద్దలపై అక్రమ కేసులు పెట్టి నోటీసులు పంపించిన విషయాన్ని ఆమె చేసిన తప్పుడు ప్రచారాలపై మహిళలు, గ్రామ పెద్దలు తీవ్రంగా ఖండించి ఆవేదన వ్యక్తం చేశారు. 45 సంవత్సరాలలో మంచి ఆదర్శవంతమైన గ్రామంగా పేరు పొందిన చిన్నబొడ్డు వెంకటయ్యపాలెం ఈరోజు తులసి చేసిన పొంతనలేని ఆరోపణలతో గ్రామస్తులు తీవ్ర అయోమయ పరిస్థితికి లోనవుతున్నారు.
అదేవిధంగా ఆవిడ మమ్మల్ని గ్రామం తీర్థం రోజున దుర్భాషలాడి బూతులు తిట్టిన ఆ వీడియో కూడా పత్రిముఖంగా అప్పుడు చూపించడం జరిగింది. అదేవిధంగా ఆవిడని మేము నీరు నిప్పు ఇవ్వకుండా కరెంట్ కట్ చేసాము, కులా కట్ చేసామని చెప్పి మా మీద నోటీస్ పంపించింది. మీరు ఒకటి గమనించాలి. ఆ వైద్య తులసి ఆమె మా తీర్థంలో కూడా జాతర మా పిల్ల పొలిమేర రోజున గడగలు పెట్టి డ్యాన్స్ చేసి మొత్తం మీద పొలిమేర తొక్కడం జరిగింది ఆవిడ. అప్పుడు కూడా ఆవిడ ఏమనలేదు. మా అందరూ కూడా ఆవిడ ప్రోత్సాహం చేసి గడగిచ్చి ఆవిడని పొలిమేర తొక్కింది. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది. అదేవిధంగా ఒక 2 రోజుల క్రితం మా దుర్గమ్మ గుడి దగ్గర ఆవిడ డైలీ వచ్చి పాటలు పాడుతుంది. పాటలు పాడిన ఆవిడ ఎటువంటి ఆవిడని మాతో అందరు కలిసి ఆవిడ పాటలు పాడడం జరిగింది. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది. ఎందుకంటే ఆ వీడియో చూడండి, ఆ వీడియో కూడా మా పొలిమేర వీడియో అండి ఇది. ఆ పొలిమేర వీడియో, పొలిమేర కూడా ఆవిడ చాలా ఉత్సాహంగా ఆవిడ నవ్వుతూ కట్టింది. ఇది కూడా మరిచి ఆవిడ మేము ఆవిడ నీరు నిప్పు ఇవ్వట్లేదని చెప్పి మా ఈ రోజున మాకు నోటీస్ పంపించిందండి. అదేవిధంగా ఆవిడ నోటీసులో కూడా కరెంట్ కట్ చేశారు, వాటర్ ఇవ్వట్లేదని చెప్పి చెప్పడం జరిగింది. మీరు కావాలంటే పత్రిముఖంగా చిన్న విన్నపం చేస్తున్నా, ఆవిడ కరెంట్ కట్ చేస్తాం వల్ల నీరు ఇవ్వట్లేదని మీరు కూడా వంటి దగ్గర చూడవలసిన బాధ్యత మీకు కూడా ఉంది. అదేవిధంగా ఈ విధంగా మమ్మల్ని 18 మంది మీద ప్రైవేట్ కేసులు వేసి మా గ్రామానికి 4 లక్షలు ఇవ్వకపోగా మా మీద తిట్టిన బూట్లు కానీ ఆ వీడియో క్లిప్పింగ్ కానీ ఉందండి. ఇది వైద్య తులసి ఆమె 2 రోజుల క్రితం తీసిన ఒక ఫోటో అండి, ఇది కుర్రాలు తీసిన ఫోటో ఇది.
నాకు మీరు చెప్పినా నేను విన్నాను. ఇదేటమ్మా నువ్వు చెప్పిన వినకపోవడం ఏంటి? ఇది గ్రామ ప్రజలతో ఉన్నటువంటిది, గ్రామ ప్రజలు తిరుగుతుందండి. మరి ఈ మనిషి యొక్క పద్ధతి చూస్తే మా గ్రామాన్ని దుర్వినియోగం చేసేలా వస్తుందండి. ఈ ఒక్క మనిషి ఈ దుర్వినియోగం చేసిందంటే ఈ గ్రామం మొత్తం సర్వనాశనం అయిపోతుందండి. అయితే మమ్మల్ని కూడా ఈ గ్రామంలో ప్రజలు అందరూ కూడా మన్నించి మన్నికతో మీరు సక్రంగా మా ప్రజల్ని కాపాడాలని చెప్పి పెట్టారే తప్ప ఓ మనిషి మీద దేశం పెట్టి ఈ మనిషిని పాడు చేయండి, ఈ మనిషిని పాడు చేయండి అని చెప్పే ఉద్దేశం ఉంటే గ్రామ ప్రజలు మళ్ళీ గ్రామ పెద్దల మీద తిరగబడతారండి. అటువంటి తిరగబడకుండా ఈ మనిషికి చెప్పినప్పటికైనా సరే వినకండగా ఆవిడికి ఎవరు సలహా ఇస్తున్నారో ఆ సలహా మీరట మరి మా పెద్దల్ని ఇరికించాలని గ్రామంని సర్వనాశనం చేస్తుందని చెప్పేసి మరి మీకు మనవి చేసుకుంటున్నాను. ఈ పైన ఆ మనిషి ఆవిడ్ని మేము ఎప్పుడు కూడా కులానుసార ప్రకారం ఎత్తుకట్టానని చెప్పి ఇచ్చింది చూడండి, అది జరగలేదండి.
సహకారాలు ఇచ్చి మా తీర్థం రంగరంగ వైభవంగా మేము చేయడం జరిగింది. అదేవిధంగా తులసి అనే ఆవిడ మాకు 4 రోజులు చేసిన తర్వాత పులిమారని చెప్పి ఉంటుంది. ఆవిడ కూడా వచ్చి మాతో గరగెత్తుకుని ఉపవాసం ఉండి ఆవిడ పులిమారి తొక్కడం కూడా జరిగింది. అదేవిధంగా దుర్గమ్మ తీర్థం మొన్న ఆవిడ నిన్న మన దుర్గమ్మ ఆవిడ మౌతిచ్చుకుని భక్తి శ్రద్ధలతో అందరితోటి కూడా ఆవిడ ఆ విధంగా ఉంటూ మరి ఇది మా ఊర్లో ఎలేసారని చెప్పేసి దీంట్లో టీవీలో వస్తూ ఉంటే అది గ్రామం చాలా బాధాకరం విషయం ఇది. అదేవిధంగా మాకు అగ్నిలు ఇవ్వలేదు, ఇలాగా కులా తవ్వేశారు, కళ్ళని తీస్తారని చెప్పేసి ఆవిడ మాట్లాడడం అన్నది చాలా తప్పుడు మాటలు అని చెప్పేసి మేమందరూ కూడా గ్రామ పెద్దలను అందరూ చిన్నపొడి వెంకటపాలెం గ్రామం అంటే ఒక ఉన్నతమైన గ్రామం, ప్రతి గ్రామం కూడా ఎంత ఆదర్శంగా తీసుకునే గ్రామం. అదేవిధంగా వాళ్ళందరూ కూడా కలిపి మరి ఈడియో ముందు ఆ విధంగా మాట్లాడటం అన్నది చాలా మా గ్రామం అందరూ కూడా చాలా బాధపడుతున్నాం. దాన్ని మీరందరూ కూడా దాన్ని ఖండించి ఇది వాస్తవాలు కాదు, అవాస్తవాలు, ఆవిడ చెప్పినవన్నీ కూడా తప్పుడు ప్రచారం అని చెప్పేసి మేము పెద్దలు మా గ్రామస్తులందరూ కూడా మీ వీడియో ముందు మాట్లాడుతున్నాం. దయచేసి.
అందరికీ నమస్కారం అండి. మా తాళ్ళరేవు మండలం కోరంగ పంచాయతీ. నేను మాట్లాడేది దుర్గాబాయి నా పేరు. మా చిన్నబొడ్డు వెంకటాపురం గ్రామం అండి. అలాగే వైజాగ్ తులసి గారు పెద్దల మీద కంప్లైంట్ ఇచ్చిందండి, ఎత్తుకట్టేశారు అనేసి. అది మాత్రం వాస్తవం కాదండి, అది తప్పండి. ఆవిడ ఎత్తుకట్టేసేలాగా ఉంటే మా ఊర్లో జాతర జరిగిందండి. ఆ జాతరకి పొలిమేర దొక్కింది, అన్నీ చేస్తుంది, కొట్లు గడిగలు టిఫిన్ తింటుంది, అలాగే కూరగాయలు కొనుక్కోవడానికి కూర చేపలకు కూడా వెళ్తుంది. ఆవిడ ఎవరు ఎత్తుకట్టారో ఒకసారి చెప్పండి. మా గ్రామ పెద్దలు అయితే మాత్రం ఎత్తుకట్టే పరిస్థితులు ఎవరు లేరండి. అందరూ ఐకమత్యంగా కలిసి ఉండడమే జరుగుతుంది.
మా గ్రామ పెద్దలైతే ఎప్పుడు కూడా ఇటువంటి వ్యవహారం ఎప్పుడు చేయలేదు. తర్వాత మా దుర్గమ్మ తల్లి గుడి దగ్గర గట నవరాత్రులు అవుతున్నాయి. అక్కడ గట వచ్చి ఆవిడే పాటలు పాడటం, పూజ వచ్చింది. తర్వాత మాది హోటలు. ఆ పిల్లలు కానీ అతని భార్య భర్త కానీ అందరూ వచ్చి టిఫిన్ తీసుకుంటున్నారు. ఎవరో గట లేదని ఎప్పుడు అనలేదండి.